Hello friends, welcome to Indian Kitchen. ఈరోజు నేను healthy and tasty sweet recipe నువ్వులు కొబ్బరి లడ్డు చేయబోతున్నాను. నువ్వుల లడ్డు కోసం నేను ఇక్కడ పావు కేజీ తెల్ల నువ్వులు తీసుకున్నాను. అలాగే బెల్లం ఒక కప్పు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడెక్కిన తర్వాత దీనిలో ఈ నువ్వులు వేసుకొని, ఈ నువ్వుల్ని ఒక 5 నిమిషాలు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుందాము. ఇలా నువ్వులు బాగా వేగి చిటపట్లాడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నువ్వుల్ని చల్లారనిద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో వేయించుకొని చల్లార్చుకున్న నువ్వులు వేసుకొని, దీనిలో కప్పు బెల్లం, 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, 3 యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకుందాము. చూసారు కదా, ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము పొడి మొత్తాన్ని. ఇప్పుడు ఈ పొడిలో ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని ఈ పిండిని చిన్నగా లడ్డూల్లాగా చుట్టుకుందాము. ఇలా రౌండ్గా చుట్టుకొని ఈ లడ్డూలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్ని లడ్డూలు చుట్టుకొని ఈ ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఎంతో సింపుల్గా నువ్వుల లడ్డూ రెడీ అయిపోయింది. ఈ నువ్వుల లడ్డూలు స్నాక్స్గా చాలా మంచి హెల్దీ రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.